హలో అందరికి, welcome back to Parnika collection. So కొత్త వార్పులో మనకైతే కొత్త డిజైన్స్ అయితే మేకింగ్ చేయడం జరిగింది అనమాట కాంజీవరం పట్టు సారీస్ లో. సో మనకి చూసుకుంటే ఇవన్నీ కూడా నియర్ బై డిజైన్స్ ఉంటాయి, కానీ కాంబినేషన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, చాలా కొత్తగా మనమైతే తీసుకొచ్చినాం అనమాట. సో శారీస్ అయితే చూపిస్తే ఒకసారి కాంబినేషన్ అండ్ డిజైన్ ఏ విధంగా వచ్చింది అనేది మీరు ఒకసారి అయితే ఒకసారి శారీ మొత్తం చూడండి. ఒకసారి ఏ విధంగా డిజైన్ అవుట్పుట్ కావచ్చు, మనకి పళ్ళు బార్డర్ కాంబినేషన్స్ మొత్తం కూడా చూడండి. మనకి ఏంటంటే ప్యూర్ జరీ అండి. మనకి వచ్చేసి మనకి ఏంటంటే 5G gold జరీతోని మేకింగ్ అయిన సారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు చూపిస్తుంది ప్రజెంట్ కూడా. సో చూడొచ్చు, ఫస్ట్ థింగ్ ఒక్కటే మీరు గమనించండి, డిజైన్ గమనించండి ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. మనకి ఎంత అంటే మొత్తం కూడా చూడొచ్చు అండి మీరు శారీ కాంబినేషన్ కూడా, బార్డర్ కూడా ఒకసారి చూడండి మీరు ప్రతి ఒక్క శారీది కూడా. సో మీకు ప్రతి ఒక్క శారీ అయితే నేను చూపిస్తా. 5 కలర్స్ అయితే 5 కాంబినేషన్స్ తోని డిఫరెంట్ కాంబినేషన్స్ తోని అయితే నేను తీసుకొచ్చిన. సో చూడండి, బార్డర్ కూడా డిఫరెంట్ ఉంటది. ఇది కూడా మొత్తం హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ లో మనకి కాంజీవరం పట్టు శారీస్ అనమాట. అన్ని కూడా సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తోని. మనకి ఏంటంటే మన దగ్గర పెళ్లి పట్టు చీరలు కూడా చాలా అద్భుతమైన డిజైన్స్ తోని, కలర్ కాంబినేషన్స్ తోని మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు. అండ్ మోర్ 3 డిజైన్స్ అయితే అవైలబుల్ గా వచ్చాయి రీస్టాక్డ్. ఒకసారి చూడొచ్చు, ఇది మనకి రెడ్ కాంబినేషన్, మనకి రెడ్ బార్డర్ తోనైతే వచ్చింది. ఫస్ట్ మీరు పింక్ చూసిరు, తర్వాత మనకి ఇంకో టైప్ ఆఫ్ పింక్ చూసినారు, ఇప్పుడు రెడ్ కలర్ అన్నమాట. ఈ శారీ బార్డర్ వచ్చేసి. సో చూడండి శారీ ఒక్కసారి మీరు డిజైన్ గమనించండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో మీ అందరికి కూడా చెప్తుంది ఏంటంటే చీరలు కాంజీవరం పట్టు శారీస్ లో ఏంటంటే మనకి రేట్లు అనేది చాలా చాలా డిఫరెంట్ ఉంటాయండి. ఎంత లో బడ్జెట్ లైక్ నార్మల్ గా 6,000 నుంచి స్టార్ట్ అయితే 2 lakhs 3 lakhs వరకు కూడా ఈ శారీస్ లో ఉంటాయి అనమాట. ఎందుకు వేరియేషన్ అంటే క్వాలిటీ వైజ్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అండ్ వీటిలో కూడా ఏంటంటే మీ అందరికి కూడా అది తెలియదు, ఏం జరి వాడుతున్నారు, ఏం పట్టు, ఏం వార్పులో డైయింగ్ అనేది ఏ విధంగా వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా డిఫరెంట్ మెథడ్స్ ఉంటుంది అనమాట. సో మనం చూసుకుంటే ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియోలో మాత్రం ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ లో కాంజీవరం 5G gold జరీతోని మనం మేకింగ్ చేసిన శారీస్ అనమాట. సో మీ అందరికి కూడా ఏంటంటే స్టోర్ కి వస్తే మీకు ఒకటి అర్థమవుతుందండి, ఏంది మన మ్యానుఫ్యాక్చరింగ్, మన టై అండ్ I కూడా మీరు చూడొచ్చు. మన షాప్ పైనే ఉంటుందండి. మన స్టోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకి టై అండ్ I వచ్చేసి మన మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే మనం యాన్ తీసుకొచ్చి పట్టు పోగులు తీసుకొచ్చి మనం అక్కడి నుంచి జరీతోని ఏ విధంగా మనం డైయింగ్ అనేది చేపించి, కలర్ డైయింగ్స్ అనేది చేపించి, ఏ విధంగా మగ్గం మీద ఎక్కించి మనం ఈ యొక్క జకాట్ లో ఈ యొక్క డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాంబినేషన్స్ తోని డిజైన్స్ తోని మనం తయారీ ఏ విధంగా చేస్తాం అనేది కూడా మీరు క్లియర్ గా చూడొచ్చండి. సో చూడండి, ఈ యొక్క శారీ లాస్ట్ శారీ అండి. ఇవన్నీ కూడా పెండ్లి పట్టు చీరలు అండి. మనకి ఏంటంటే ఎట్లాంటి వెడ్డింగ్స్ కావచ్చు, ఎట్లాంటి ఫంక్షన్ అయినా సరే, ఏ ఫంక్షన్ కైనా చాలా చాలా బాగుంటాయి. అండ్ రేంజెస్ వచ్చేసరికి ఎగ్జాంపుల్ మన పర్ణిక కలెక్షన్స్ లో ఏ విధంగా ప్రైజెస్ రేంజెస్ ఉంటాయి అంటే, ఎగ్జాంపుల్ మీరు ఎక్కడికి షోరూమ్ పోయినా సరే మనకి హ్యాండ్లూమ్ కాంజీవరం పట్టు శారీస్ లో 25,000 25,000 అబోవ్ అయితే స్టార్టింగ్ ఉంటుంది. సో అట్లాంటి సారీస్ మన దగ్గర వచ్చేసరికి 18,000, 15,000, 19,000, 20,000 ఆ విధంగా వేరియేషన్ ఉంటుంది అనమాట. ఎగ్జాంపుల్ ఈ శారీ ఎగ్జాంపుల్ మనకి షోరూమ్ లో ప్రైస్ లో చూసుకుంటే 25,000 ఉంది అనుకోండి, మన దగ్గరకు వచ్చేసరికి 18,000 ఉంటుంది. ఎందుకు ప్రైస్ వేరియేషన్ అంటే క్వాలిటీలో ఎట్లాంటి డౌట్ లేదంటే జస్ట్ ప్రైస్ వేరియేషన్. ఎందుకంటే మన సొంత తయారీ కాబట్టి మీ అందరికి కూడా రీజనబుల్ ప్రైస్ ఇస్తే గానీ మీ అందరు కూడా మన పర్ణిక కలెక్షన్ స్టోర్ అనేది విజిట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో మీ అందరికి కూడా ఆ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా స్టోర్ కి అయితే విజిట్ అవ్వండి. మళ్ళీ కూడా చెప్తున్నా, మన స్టోర్ వచ్చేసి వనస్థలిపురం సాహెబ్ నగర్ అనంతవేనార్ కాలనీలో ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కాంజీవరం పట్టు శారీస్ లో మీకు హోల్సేల్ కావాలి అనుకున్న, డైరెక్ట్ హోల్సేల్ కావాలి అనుకున్న మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో సో మీ అందరికి కూడా నేను ఇవ్వడం జరుగుతుంది అనమాట. తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్. Stay tune Parnika collections.